సహదేవుడు త్రికాల జ్ఞానిగా ఏ విధంగా మారాడో తెలుసుకుందాం. మాద్రి తన యొక్క తల్లి దేవతల వైద్యులైనటువంటి అశ్విని దేవతలను స్మరించడం ద్వారా నకుల సహదేవులిద్దరినీ కూడా తాను పొందుతుంది. అయితే ఈ దైవిక జననం వల్ల సహదేవునికి పుట్టుకతోనే అసాధారణమైనటువంటి తెలివితేటలు మరియు ధర్మనిరతి సంక్రమిస్తుంది. సహదేవుడు దేవతల గురువైనటువంటి బృహస్పతి వద్ద తాను శిష్యరికాన్ని చేస్తాడు. ఆయన వద్ద నీతి జ్ఞానం, ధర్మశాస్త్రం మరియు ముఖ్యంగా జ్యోతిష శాస్త్రంలో తాను అపారమైనటువంటి పాండిత్యాన్ని సంపాదిస్తాడు. పాండురాజు మరణానికి ముందు తన జ్ఞానమంతా తన కుమారులకు దక్కాలని కోరుకుంటాడు. తను మరణించిన తర్వాత తన మెదడును తినమని, అలా చేస్తే తన జ్ఞానం వారికి కూడా వస్తుందని కుమారులకు చెప్తాడు. అయితే తండ్రి మరణానంతరం దుఃఖంలో ఉన్నటువంటి పాండవులు ఎవ్వరూ కూడా ఆ పని చేయడానికి ఇష్టపడలేదు. కానీ జ్ఞానం పట్ల ఆసక్తి ఉన్నటువంటి సహదేవుడు మాత్రమే తండ్రి చివరి కోరికను గౌరవించి ఆయన మెదడును తాను మూడు భాగాలుగా స్వీకరిస్తాడు. అప్పుడు తనకి భూత, వర్తమాన, భవిష్యత్తుపై అతను జ్ఞానాన్ని సంపాదిస్తాడు. భవిష్యత్తు గురించి తెలిసినా అడగకుండా ఎవరైనా చెప్పినా సరే అతని తల వెయ్యి ముక్కలవుతుందని శపిస్తారు. ఈ విధంగా సహదేవుడు భూత, వర్తమాన, భవిష్యత్ కాలాల గురించి తెలిసినటువంటి త్రికాల జ్ఞానిగా మారుతాడు. శ్రీకృష్ణుని శాపం కారణంగా జరగబోయే మహాభారత వినాశనం గురించి తెలిసినా కూడా ఎవ్వరూ అడగనందున తను చెప్పకుండా మౌనంగా ఉన్నాడు. అయితే సహదేవుడికి భవిష్యత్తు గురించి ఎవరికైనా నిజాన్ని చెప్తే తల వెయ్యి ముక్కలవుతుందని శాపాన్ని ఎవరిస్తారో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.